హలో హాయ్ అండి, welcome back to queen Kartika channel. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను వేర్ చేసినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జార్జెట్ శారీ అనమాట. జార్జెట్లో అంటే డైలీ వేర్ శారీస్లో జారా క్వాలిటీ అంటే నెంబర్ 1 క్వాలిటీ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. నేను వేరే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇది మనకి యూనిఫామ్ పర్పస్లో అవైలబుల్గా ఉందండి. సో శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ట్రాన్స్పరెన్సీ ఇలా ఉంటుంది. మనకి ఇలాగా సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసారు. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసారు. సో ఈ బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అండి. నాకేంటంటే సేమ్ యాజ్ కలర్ లేక ఇది వేసుకున్నాను. మనకి అప్పటికప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే అవ్వదు కదా. సో అది ఇదిగోండి, ఇదే సేమ్ కలర్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. జస్ట్ 399 అండి, 399 రూపాయలు, free shipping all over India. ఎక్కడికైనా కూడా నేను కొరియర్ చేస్తాను. ఈరోజు మీరు ఆర్డర్ చేసుకుంటే కనుక ఈరోజు నేను పార్సిల్ చేసేసి రేపు పొద్దునైతే డిస్పాచ్ చేసేస్తాను. సో అలా ఉంటుందన్నమాట. ఒకవేళ మార్నింగ్ టైం చేసే వాళ్ళైతే ఆ రోజుకి ఆ రోజే డిస్పాచ్ చేసేస్తాం మ్యాక్సిమం వీలైనంత వరకు. మీరు ఆర్డర్ చేసుకున్న దగ్గర నుంచి 4 to 5 days పడుతుందండి. అంటే నార్మల్గా 1 వీక్ అని చెప్తాము. If in case ఏమైనా వర్షాల వల్ల కానివ్వండి, ఇంకా వేరే ఇతర కారణాల వల్ల లేట్ అవుతుందేమో అన్న ఒక ఉద్దేశంతో వారం అని చెప్తాం. కానీ ఇప్పటి వరకు రీచ్ అయిన వాళ్ళందరికీ కూడా 5 డేస్ అలా పట్టిందనమాట. పోస్ట్ కావాలంటే పోస్ట్కి వేస్తాను, లేదు డిటీడీసీ అన్నా కూడా డిటీడీసీకి వేసేస్తాను. పోస్ట్ అంటే రిజిస్టర్ కాదండి, స్పీడ్ పోస్ట్ వేసేస్తాను. సో త్వరగానే మనకి రీచ్ అయిపోతుంది. ఓకేనా? సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉందండి. మంచి పర్పుల్ కలర్ అనమాట. ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను అవి కూడా మీకు చూపించేస్తాను. అంటే ఇదే క్వాలిటీ జారా క్వాలిటీలో వేరే డిజైన్లో ఉన్నాయి, అవి చూపించేస్తాను. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంది. చూస్తున్నారు కదా, నేను పేరప్ చేశాను, చాలా బాగుంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ ప్రత్యేకించి మనకి పళ్ళు పాటు అంటే ఏమి ఇవ్వలేదు, కానీ సేమ్ అదే డిజైన్ రన్ అయ్యిందండి. జస్ట్ ఇలా చెక్స్ చెక్స్ లాగా కనిపిస్తుంది కదా, సో ఇలా ఇచ్చారనమాట. మనకి పళ్ళు పాటలో అయితే మాత్రం సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ 999 అండి, సారీ 399 అండి, 399, 399 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు వేరే పేజెస్లో కంపేర్ చేసే తీసుకోండి. ఇలాంటి సారీస్ నేను చూస్తున్నాను 420 నుంచి, సారీ 480, 480 రూపాయల దగ్గర నుంచి 600 వరకు సెల్ చేస్తున్నారండి. సేమ్ క్వాలిటీ, మీకు అందుకే దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఓకేనా? మీరు కంపేర్ చేసే తీసుకోండి. తక్కువ రేట్కి ఇస్తున్నాను కదా అని సెకండ్ క్వాలిటీ అని అస్సలు అనుకోవద్దు. ఓకేనా? సో 399 ఫ్రీ షిప్పింగ్. తక్కువ రేటుకి ఇచ్చినా కూడా ప్రాబ్లం అయిపోయింది. బట్ ఎప్పుడూ చెప్పేది మళ్ళీ నేను రిపీట్ చేయాలనుకోవట్లేదు, కానీ జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్. వేరే సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా జార్జెట్ అని అండి, జారా లోనే సూపర్గా ఉంటాయి. మీ అందరికీ తెలుసు కదా జారా క్వాలిటీ అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. వేర్ చేస్తే మాత్రం ఇలాంటి సారీస్ ఏంటంటే చాలా అఫీషియల్గా ఉంటుందండి. డైలీ కూడా అంటే నీట్గా కనిపిస్తామన్నమాట. ఇలాంటి సారీస్ వేర్ చేసినప్పుడు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. నేను వేర్ చేసిన దాంట్లో అయితే కలర్స్ లేవండి, only single colour available. But వీటిలో మాత్రం కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచి లీఫ్ గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్లో ఇలా చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. సో సారీ అంతా కూడా ఇదే విధంగా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఆరెంజ్ కలర్. మనకి సారీ అంతా డార్క్ గ్రీన్ ఇచ్చారు కాబట్టి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎక్కువ అంటే శారీలో ఎక్కువ శాతం ఆరెంజ్ కలర్ ఉంటే మేబీ బాగోదేమో, కానీ మనకి గ్రీన్ ఇచ్చేసి అక్కడక్కడ ఆరెంజ్ కలర్ యాడ్ అయింది కదా, సో దానికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ప్లేన్ అండి, ప్లేన్ బ్లౌజ్ వచ్చేసింది. సో సూపర్గా ఉంటుంది వేర్ చేస్తే మాత్రం. ఇవి కూడా 399 అండి, 399 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ సారీ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఈ సారీస్ మీరు వేరే పేజెస్ అన్నింటిలోని కంపేర్ చేసే తీసుకోండి, ఓకేనా. 480 రూపీస్ నుంచి 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేసి సేల్ చేస్తున్నారు. సో 480 రూపాయల నుంచి 600 వరకు డైలీ వేర్ సారీస్ అయితే సేల్ చేస్తున్నారు. మన 600కే డోలా ఫ్యాబ్రిక్లో సారీస్ అయితే వచ్చేస్తున్నాయి. సో దాన్ని బట్టి మీరు కాల్కులేట్ చేసుకోండి, ఓకేనా. సెకండ్ క్వాలిటీ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే కానే కాదండి, ఒక్క రోజులో అయిపోయేది కాదు కదా అమ్మేయడానికి. సో అది మంచి జార్జెట్ క్వాలిటీ అనమాట, సూపర్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. ఓకే, బ్లాక్ కలరు. దీంట్లో ఎక్కువ ఏదైతే కలర్ హైలైట్ అయ్యిందో అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చేస్తున్నారండి. సో ఇందులో ఇదిగోండి రెడ్ ఇచ్చారు, black and red colour combination, మంచి థిక్ రెడ్. మీకు టమోటా రెడ్ కనిపిస్తుంది కదా, బట్ అంత లైట్ లేదండి, దాని మీద కొంచెం డార్క్ ఉంది. ఇలా ఏదైనా కలర్ వేరియేషన్ ఉంటే నేను ముందే చెప్పేస్తాను, అంత లైట్ కలర్ లేదు. మీకు ఫోన్లో ఎందుచేతనో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ అంత లైట్ కాదు, దాని మీద కొంచెం డార్క్ అనమాట. బాగా లైట్ కనిపించేస్తుంది, బట్ అస్సలు కాదు, టమోటా రెడ్లో ఉంది, కొంచెం డార్క్ రెడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, మంచి పర్పుల్ కలర్. నేను వేర్ చేసింది పర్పులే, ఇది కూడా పర్పుల్ కలరే, బట్ డిఫరెంట్ చూసారా, అండ్ కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంది. సో ఇదిగోండి దగ్గరలో చూపిస్తున్నాను చూడండి. సో బ్యూటిఫుల్ అనమాట. దీని మీద బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ కలర్ ఇచ్చారు. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు పాటు మాత్రం ఇలా చెక్స్ లాగే ఇచ్చేసారు, విడిగా ప్రత్యేకించి ఏమీ లేదు. కానీ బ్లౌజ్ చూసారు, అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. మా వైన్ కలర్ అంటే నేరేడు పండు రంగులాగా ఉంది, మీకు చూపిస్తున్నాను చూడండి. Same as it is colour combination చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇవి మీరు కావాలంటే అంబ్రెల్లా హ్యాండ్స్ కూడా పెట్టించుకోవచ్చు. మేబీ సింగిల్ లేయర్ వస్తుంది అనుకుంటా, మనం కట్ చేసే దాంట్లో కూడా ఉంటుందండి బ్లౌజ్ అనేది. సో అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే సింగిల్ లేయర్ అవ్వచ్చు.
మన బాడీని బట్టి అయ్యే అవకాశం ఉంది. సో అలా కూడా పెట్టించుకోవచ్చు. అలా అయితే ఇంకా హైలైట్ ఉంటుంది. అంటే క్యాజువల్గా ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్స్కి వాటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. అలా ఏమైనా హ్యాండ్స్ మనం డిఫరెంట్గా పెట్టించుకుంటే ఇలాంటి శారీస్ అనమాట. మంచి లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటాయి. దట్టు మనకి రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇది వచ్చేసి ఈ కలర్ అండి. ఇది ఏంటంటే నెమలి కంఠం కలర్ టైప్. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్, ఓకేనా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి రెడ్ ఇచ్చారండి, మంచి రెడ్ కలర్ ఇచ్చారు. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి, బ్లాక్ కనిపిస్తుంది కదా, కాదు ఇంక్ నీలం అంటాం కదా, సో ఇంక్ నీలము. దీనికి కూడా రెడ్ ఇచ్చినట్టున్నారు బ్లౌజ్. అవును, రెడ్ కలర్, ఇంక్ నీలము, రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో సూపర్గా ఉంటుంది. అండ్ ఇలాంటి సారీస్ ఏంటంటే చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి కానివ్వండి, లేదంటే మ్యాక్సీ టాప్స్ అని ఇప్పుడు కుట్టించుకుంటున్నారు కదా, అలా కానివ్వండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి నిజంగా. శారీ లాగా కూడా వేర్ చేయొచ్చు, లేదంటే ఇలాంటి శారీస్ అన్నీ కూడా క్రాప్ టాప్స్ లేకపోతే మ్యాక్సీ టాప్స్ అని చెప్పి నీ లెంత్ వరకు పెట్టించుకుంటున్నారు కదా, అలా కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది మీకు ఇలాంటి శారీస్ అనమాట. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. Thank you.